బుట్టాయగూడెం పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే ధైర్యం లేక చంద్రబాబు ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై దుష్ప్రచారం చేయడం తగదని అన్నారు. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పరిపాలనకు కృతజ్ఞతతో ప్రజలు ఇప్పుడు బ్రహ్మరథం పట్టడాన్ని తట్టుకోలేక బాబు ఇటువంటి డొంక తిరుగుడు మాటలను వల్లిస్తున్నాడని ఎద్దేవా చేశారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు నమ్మే స్థితిలో లేరని, జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఎంతమంది కలిసినా ఆపలేరని అన్నారు.
ఈరోజు chandrababu naidu, దత్తపుత్రుడు pwankalyan ఇద్దరు కూడా తోడు దొంగలుగా ప్రజల్లో ఏదో ఒక దుష్ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందాలని వాళ్ళు చూస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఉద్దేశంతో దేశంలో ఎక్కడలేని విధంగా ఈ రాష్ట్ర రైతుల యొక్క ప్రయోజనాల కోసం రైతులకి మేలు చేయాలని, ప్రతి రైతు భూమికి సర్వ హక్కులు కల్పించాలని, రైతులకు భూములకి రక్షణ కవచంగా పగడ్బందీగా చట్టం ఉండాలని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మరి తీసుకొస్తే రైతులకి మంచి జరుగుతుందని, రైతుల్లో ప్రభుత్వం మీద మంచి అభిప్రాయంతో ఉన్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా గద్దె దింపాలని ఈరోజు chandrababu naidu, దత్తపుత్రుడు pwankalyan ఇద్దరు కూడా కలిసి మరి ప్రభుత్వం పైన, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఈరోజు దిగజారు రాజకీయాలు చేస్తూ రైతుల్ని మభ్య పెట్టాలని, రైతుల ముందు ముసలి కన్నీరు కారుస్తూ ఈరోజు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఈరోజు కుట్ర చేస్తున్నారు. ఎందుకంటే రైతులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేలు జరిగింది. ఈరోజు పేదలకి మరి ముప్పై లక్షల మంది పేదలకి ఇల్లు స్థలాలు ఇచ్చారు. chandrababu naidu ఎప్పుడైనా పేదలకు భూములు ఎప్పుడైనా పంచాయండి? పేదల దగ్గర ఉన్న భూములు లాక్కున్నాడే తప్ప ఏ రోజు కూడా పేదలకి సెంటు భూమి కూడా ఇవ్వలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో గిరిజనులకి అటవీ హక్కుల చట్టం ద్వారా రెండు లక్షల ఎకరాలకి పోడు భూములు పట్టాలు ఇచ్చారు. అదేవిధంగా డీ పట్టాలు ఇచ్చారు. వాళ్ళు ఎక్స్గ్రేషియా కోసమే రైతులు ఆత్మహత్యలు చేస్తున్నారని చెప్పిన ఘనుడు chandrababu naidu. వ్యవసాయము దండగని చెప్పాడు ఆయన. రైతులు వ్యవసాయం చేయడం దండగని చెప్పిన వ్యక్తి. అలాగే రైతుల్ని బషీర్బాగులో నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపించి పొట్టను పెట్టుకుంటే ఈ రోజు వరకు కూడా ఆ రక్త మరకలు ఎవరు కూడా మర్చిపోలేరు. రైతుల మీద కక్షతో వ్యవహరించిన వ్యక్తి chandrababu naidu. అలాంటి వ్యక్తి chandrababu naidu ఈరోజు ఎన్నికల్లో లబ్ధి పొందాలని మరి ఈరోజు కుట్ర చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రకరకాలుగా దుష్ప్రచారాలు చేస్తున్నాడు. రైతాంగం అందరూ కూడా ఈరోజు ఆ యాక్ట్ కోసం తెలుసు. అసలు chandrababu naiduకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అసలు ఆయనకి అర్థమే తెలియదు, ఆ చట్టం ఉద్దేశమే తెలియదు. కానీ ఈరోజు రైతాంగానికి ప్రతి ఒక్క రైతుకు కూడా తెలుసు. ఈరోజు భూ వివాదాలు పూర్తిగా పరిష్కారం అవుతాయి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా. ఖచ్చితంగా వాళ్ళ భూములకి మరి సరిహద్దులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. చాలా మంచి చట్టం రైతాంగం కోసం. ఇక శాశ్వతంగా భూ వివాదాల పరిష్కారం కోసమే ఈ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టాన్ని ముసుగులో chandrababu naidu ఎక్కడ తన కబ్జా చేసిన భూములు బయటకు బయటకు వస్తాయని, రాజధానిలో వేలాది ఎకరాలు ఈరోజు chandrababu naidu బినామీ పేర్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటపడతాయని ఈరోజు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మీద ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారు. ఈరోజు రైతాంగం ఎవ్వరూ కూడా భయపడక్కర్లేదు, అభద్రతలోనూ అక్కర్లేదు. ఈరోజు రైతులకి మేలు చేయడానికి అది ఆ యాక్ట్ తప్ప chandrababu naidu లాగా రైతుల్ని మరి మోసం చేసినట్టు కాదని. ఎందుకంటే chandrababu naidu రైతులు మోసం చేశాడు. ఎనభై మూడు వేల కోట్ల.